ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎడ్యుకేషన్ ఫిఫ్టీ రోడ్ ఆరుమూడు నాడు అడ్మిషన్లు జరుగుతున్నది ప్రత్యేకంగా బాలురకు బాలిక బాలికలకు హస్తవద్దతులు కలదు విద్యార్థులందరికీ కూడా ఉచిత పుస్తకాల పంపిణీ జరుగుతుంది కళాశాలలో ఉత్వాటువంటి ఉపాధ్యాయుల బృందం ఉన్నది ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ సార్ గారి ఆదేశంతో కళాశాల ప్రిన్సిపల్ గారి ఆదేశాల మనకు ఈరోజు పెరికి మచ్చర్ల మేఘప్ దగ్గుపల్లి మొదలైనటువంటి ప్రాంతాలలో విలేజ్లలో అడ్మిషన్ల డ్రైవ్ కోసం చేపట్టడం జరుగుతున్నది ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాణ్యమైనటువంటి విద్య అందుతుంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ సక్రమంగా వినియోగించుకొని మంచి మార్కులతో పాస్ అయి మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని తెలియజేస్తున్నాను